హలో అండి, ఈరోజు మనం అల్లం వెల్లిపాయల పేస్ట్ చేస్తున్నాం. అల్లం ఎల్లిపాయ పేస్ట్ నేను పదిహేను రోజులకు సరిపడా ఒకసారి చేసి పెడతా. పదిహేను ఇరవై రోజులైనా ఏం ఖరాబ్ కాదండి. ఎలా చేసుకోవాలో చూడండి, చూపిస్తాను నేను. పావు కిలో అల్లం తీసుకున్నా. కొంచెం వాటర్లో ఒక ఐదు పది నిమిషాలు నానబెట్టుకోవాలండి పొట్టు వస్తానికి. పొట్టు వచ్చి కొంచెం నానబెట్టుకున్నాక ఫస్ట్ ఇది పై పొట్టు అంతా తీయాలి. తీసుకొని మనం కొంచెం ఫ్యాన్ గాలికి ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఆరబెట్టుకోవాలి. ఒక క్లాత్లో వేసి ఆరబెట్టుకోవాలి. క్లాత్లో వేసి ఆరబెట్టుకుంటే నీళ్ళు గుంజుతాయి అన్నమాట. అట్లా కొంచెం ఆరినాక మంచిగా తుడుచుకొని చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. మంచిగా క్లాత్ వేసుకొని తుడుచుకొని వాటర్ లేకుండా తుడుచుకోవాలి, ఖరాబ్ కాదు, లేకపోతే బూజు వస్తుంది. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. కట్ చేసుకొని మిక్సీలో అట్లనే వేస్తే తిరగదు కదా, అందుకోసం చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పావు కిలో అల్లం, పావు కిలో ఎల్లిపాయలు కట్ చేసుకున్న దాన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఫస్ట్ అల్లం వేస్తాను నేను. అల్లం, వెల్లిపాయలు, పసుపు, కొంచెం సాల్ట్. ఇలా జారు తీసుకొని మిక్సీ జార్లో తీసుకొని అల్లం వేసి ఎల్లిపాయలు వేసుకొని పావు కిలో అల్లం పావు కిలో ఎల్లిపాయ సరిపోతుందండి, ఎక్కువ కాకుండా. ఈక్వల్ తీసుకోవాలి రెండు. ఇలా తడి లేకుండా చేసుకుంటే ఖరాబ్ కాదు. సాల్ట్ పసుపు కూడా అందులోనే వేసుకోవాలి. సాల్ట్ పసుపు కూడా వేసి ఇప్పుడు కొంచెం అంతా ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం వేస్తాను నేను ఆయిల్. ఆయిల్ వేస్తే కొంచెం జిగురుగా ఉంటుంది, ఖరాబ్ కాదు. కొంచెం అలా కొంచెం నేను వాటర్ ఏమి యాడ్ చేయను. వాటర్ వేసుకుంటే ఖరాబ్ అయిద్ది, బూజు పడుతుంది కదా. ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీ పెట్టుకోవాలి. ఎక్కువ పేస్ట్ పేస్ట్ చేసుకోవద్దండి, మెత్తగా చేసుకోవద్దు. ఇలా ఉంచుకోవాలి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు. ఇంత ఉంచుకోవాలి, ఎక్కువ మెత్తగా పేస్ట్ పేస్ట్ చేసుకోవద్దు. అల్లం కూడా పీస్ పీస్ అల్లం తీసుకోవద్దు, మంచి అల్లం చూసుకొని తీసుకోవాలి. పీస్ పీస్ అయిపోతుంది, లేకపోతే అల్లం కూడా టేస్ట్ ఉండదు, లేకపోతే కూరలో వేసినా కూడా పీస్ పీస్ వస్తుంది. ఇప్పుడు మీకు చూపించడానికి ఒక ప్లేట్లో పెడుతున్నా. ఇంకో ఇలా ఇంత అయిందండి. మనం పప్పులో తప్పించి అన్ని కూరలలో వేస్తాం కదా. పదిహేను రోజులకు సరిపోతుంది, పదిహేను ఇరవై రోజులు. కొంచెం ముగ్గురు నలుగురు ఉంటే పదిహేను రోజులు వస్తుంది, ఇద్దరు ఉంటే ఇరవై రోజులు రావచ్చు.
ఇప్పుడు ఒక జార్లో తీసుకొని, గాజు బాటిల్ తీసుకొని దాంట్లో పెట్టుకొని బయట పెట్టుకోవాలి. గాజు బాటిల్లో పెట్టుకొని మంచిగా మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటనే పెట్టాలి, ఏం పాడవదు. ఎందుకంటే మనం వాటర్ వేయాలి కదా. పదిహేను ఇరవై రోజులైనా కూడా ఖరాబ్ కాదు, ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు.